ఆ నందమూరి కార్యక్రమాల సాక్షిగా చెప్పాను ఎందుకంటే అంత కరు నేను గానీ చాలా చూరు చూశాను పది నెలలుగా నేను కానీ వీళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను ఒక్కరిలా సంతృప్తి లేదు కానీ నా దేవుడు ఉన్నాడు మనమేం మనకేం ఇది కాదు పొంగి నాలుగేళ్ళు కానీ అని ఆలోచనలో ఉన్నాడు అందుకే మా కార్యకర్తలకు మాత్రం నా మనస్ఫూర్తిగా పాదా వదన చేస్తున్నాం మా కార్యకర్తలకి ఎందుకంటే అది కుటుంబంలో మా నలుగురు ముడితే నలుగురు నాలుగు రకాలు ఉంటాం నలుగురు నాలుగు రకాలు ఉంటాం నాలుగు రకాలుగా తండ్రి నటం నాకు ఆ భూమి రాశిలా ఈయనకు మంచి భూమి రాసినాడు అని చెప్పి కానీ ఈ పార్టీని నమ్ముకొని ఈ కుటుంబం నమ్ముకొని ఉండాలంటే వాళ్ళకి అంతకంటే ఎక్కువ మనం ఏం చేయలేం ఖచ్చితంగా రాబోయే కాలంలో మనకి మంచి రోజులు వస్తాయి అందరం కలిసి కూర్చొని ఒక పద్ధతితో వెళ్ళే కాలం వస్తుంది మన ఎమ్మెల్యే గారు కానీ మన సమస్యలు పట్టించుకొని పరిష్కరిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన నాయకులకు మీడియా సోదరులకు అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ థ్యాంక్ యూ ఈరోజు మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు ఈ కార్యక్రమంలో భాగంగా మన నియోజకవర్గంలో మొత్తం నలభై రెండు వార్డులోన ముప్పై ఏడు పంచాయతీల్లోనా మన గ్రామ నాయకులు కానీ వార్డు నాయకులు కానీ ముఖ్య నాయకులు కానీ జెండా ఆవిష్కరణ చేసుకొని ఉదయం ఎనిమిదేళ్ళకే జెండా ఆవిష్కరణ చేసుకొని కొంతమంది నీకు రమ్మని చెప్పాం టౌన్లో వాళ్ళు కొంతమంది దగ్గర పల్లెల్లో కానీ రమ్మని చెప్పాం అందరూ బ్రహ్మాండంగా వచ్చారు అందరికీ మా ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులకు నియోజకవర్గ నాయకులకు కార్యకర్తలకు ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం మరి ఈ రోజు మన పార్టీ పుట్టి పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది రోజు మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు ఆయన కనపండి కొద్ది జరగండి ఆయన కనపడాలి కదా ఏ ముహూర్తాన ఈ పార్టీని స్థాపించడం జరిగిందో ఆ రోజు నుంచి రాష్ట్రంలో రాజకీయ చైతన్యం అనేది తీసుకుని వచ్చిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు అందుకే ఈ రోజుని సృష్టించుకోవాలని చెప్పి ఈ రోజును గుర్తు పెట్టుకోవాలని చెప్పి మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు మా నియోజక ఇన్ఛార్జి మా పెద్దలు మా దేవ మీనాక్షి నారాయణ గారు ఆదేశాలతో ఈ రోజు ఈ కార్యక్రమం చెప్పడం జరిగింది ఈ రోజు దాదాపు నలభై మూడు సంవత్సరాలుగా ఈ పార్టీ పుట్టిన తర్వాత బీసీలు కానీ ఎస్సీలు గాని బడుగు బలిగిన వర్గాలకు సంబంధించిన రాజకీయ చైతన్యం గాని బడుగు బలిగిన వర్గాలకు సంబంధించిన సంక్షేమ పథకాల్లో గాని మా మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత జరిగిందని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకుంటాం ఎందుకంటే బీసీలకి పార్టీలు ఏ పార్టీ అనగనప్పుడు రెడ్డి కరణం వాళ్ళు ఉండి ప్రజలు వాళ్ళే చెప్పి వాళ్ళే చేసుకునేవాళ్ళు నందమూరి తారక రామారావు గారు అదే పార్టీ పుట్టిన తర్వాత ఆయన వచ్చిన తర్వాత ఒక ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ గా కాదు యావత్ భారతదేశానికే బీసీలకు వెలుగు తెచ్చిన వ్యక్తి అని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాం ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాతే బీసీలు గుర్తించడము ఎస్సీలు గుర్తించడం బడుగు బలిన వర్గాలు గుర్తించడము ఒక నందమూరి తారక రామారావు గారికి చెల్లింది కాబట్టి ఆయన అనుచ ఆయన చూపించిన బాటలోనే మా తర్వాత కాలంలో వచ్చిన నాయకులు తెలుగుదేశం పార్టీ మా ముఖ్యమంత్రి గారి ప్రజల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఇతర నాయకులు గానీ అదే మార్గంలో పోతూ ఈ రోజు బీసీ మా చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట చెప్పారు కూటమిలో బీసీకి ఎమ్మెల్యేకి ఇచ్చాం ఖచ్చితంగా గెలిపించుకుని రండి ఏం చెప్పేసి అని చెప్పి ఆయన అక్కడ చిత్తూరు కుప్పంలో బస్సులో మీనాక్షి నాయుడు చెప్తే మీనాక్షి నాయుడు గారు వచ్చి ఇక్కడొచ్చి పార్టీ నాయకులు కార్యకర్తలు సమావేశం ఏర్పాటు చేసుకుంటారు ఇంటికాడ టెన్ పిచ్చి అందరికి నచ్చజెప్పి దాదాపు మూడు రోజులు నచ్చజెప్పి కార్యకర్తలకి కార్యకర్తలు ఎంతో ఆ రోజు ఎంతో బాధపడ్డారు చాలా మంది వెళ్ళిపోతా ఉన్నారు వెళ్ళిపోతా పోతే మీరంటే పార్టీ చేస్తారు మీరు నచ్చున్నారు మీరు ఏమనుకుంటే చేయండి అంటే ప్రతి ఒక్క కార్యకర్త నియోజకవర్గం నుండి వందలాది వేలాది మంది కార్యకర్తలు ఆయన మాట గౌరవించి అరే అన్న చేస్తా ఉన్నాడు ఎవరైనా కానీ అక్కడ ఎమ్మెల్యే ఎవరైనా మనకి ఎమ్మెల్యే ఆయన చెప్పినాడు చంద్రబాబు నాయుడు చెప్పినాడు అని చెప్పి చేసి పద్దెనిమిది వేల ఓట్లు మెజార్టీతో గెలిపిస్తున్నారు అది వీరాజ్ నాయుడు గారు పార్టీ మీద ఉండే కమిట్మెంట్ ఆ కమిట్మెంట్ తో ఆయన గెలిపించారు సరే ఈ రోజు జరుగుతున్న పరిణమాల గురించి మనం మాట్లాడాల్సిన పడలేదు అది మన రాష్ట్ర నాయకత్వం చూసుకుంటుంది మన పార్టీ మన కార్యకర్తలు ఎంత సిన్సియర్ గా ఉండాలి ఈ నియోజవర్గంలోనే దానికి ఈ రోజు వరకు ఒక్క పదివే నామినేట్ పదివీకు పోయినా ఈ రోజు వరకు ఒక్క ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు అందకపోయినా ఖచ్చితంగా మా పార్టీ మా నాయకుడు ఆదేశాలతో ఉండాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా ఉంటారు ఈ పార్టీ ఉన్నంత వరకు ఈ తెలుగుదేశం పార్టీలో ఉంటే మీనాక్షిరాడు కుటుంబం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు వాళ్ళకి ఏది చేయని చేయకొని పార్టీని మీరేసారి కుటుంబాన్ని నమ్ముకొని ఉంటారని చెప్పి ఖచ్చితంగా గంట మరిగా ఆ గంట మూడు కార్యక్రమాల సాక్షిగా ఎందుకంటే అంత కరెక్ట్ నేను కానీ చాలా చూలు చూశాను పది నెలలుగా నేను కానీ వీళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను ఒక్కరు సంతృప్తి లేదు కానీ నా దేవుడు ఉన్నాడు మనమేం మనకేం ఇది కాదు పొంగి నాలుగేళ్ళు కానీ అని ఆలోచనలో ఉన్నారు అందుకే మా కార్యకర్తలకు మాత్రం నా మనస్ఫూర్తిగా పాదా వదల చేస్తున్నాం మా కార్యకర్తలకి ఎందుకంటే అది కుటుంబంలో మా నలుగురు ముడితే నలుగురు నాలుగు రకాలు ఉంటాం నలుగురు నాలుగు రకాలు ఉంటాం నాలుగు రకాలుగా తండ్రి నటం నాకు ఆ భూమి రాసేలా ఈయన మంచి భూమి రాసాడు చెప్పి కానీ ఈ పార్టీని నమ్ముకొని ఈ కుటుంబం నమ్ముకొని ఉండాలంటే వాళ్ళకి అంతకంటే ఎక్కువ మనం ఏం చేయలేం ఖచ్చితంగా రాబోయే కాలంలో మనకు మంచి రోజులు వస్తాయి అందరం కలిసి కూర్చొని ఒక పద్ధతితో వెళ్ళే కాలం వస్తుంది మన ఎమ్మెల్యే గారు కానీ మన సమస్యలు పట్టించుకొని పరిష్కరిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన నాయకులకు మీడియా సోదరులకు అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుసుకుంటు సెలక్రు ఎన్టీఆర్ జై ఎన్టీఆర్ తెలుగు దేశ్ తెలుగు దేశ్ నారా చంద్రబాబు గారు నాయకత్వం నారా చంద్రబాబు గారు నాయకత్వ నారా లోకేష్ బాబు గారు నాయకత్వ నారా లోకేష్ బాబు గారు నాయకత్వ విరాజ్ నాయ నాయకత్వ విరాజ్ నాడు గారు